అందరికీ హాయ్ అండి, welcome to our channel cook with Rajie. చూస్తున్నారు కదండి, న్యూ రెసిపీ పెరుగు చారు లేదా పెరుగు పచ్చడి అని కూడా అంటారండి దీన్ని. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు బయట వెదర్ చాలా చల్లగా ఉంది కదండి, ఈ ఫుడ్ తీసుకున్నా కూడా చల్ల చల్లగా అనిపిస్తుంది. ఇదైతే కాల్షియం బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట అండి. ఇది మనం కానీ ఈ వింటర్ సీజన్లో తీసుకుంటే బాడీకి కావాల్సినటువంటి హీట్ని కూడా ఇస్తుంది. మనకు కావాల్సినటువంటి హెల్త్ బెనిఫిట్స్ చాలా వరకు ఈ పెరుగు చట్నీలో దొరుకుతాయి అన్నమాట. చాలా ఈజీ రెసిపీ అండి. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. తర్వాత కొద్దిగా టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా అవన్నీ కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. చూస్తున్నారు కదండి, ఇట్లా ముందుగా పెరుగులో ఈ యొక్క వెజిటబుల్స్ అన్నీ కలిపేసి మంచిగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. తర్వాత పక్కన ఒక పాన్ పెట్టుకొని చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆయిల్ పోసుకోండి. చాలా ఈజీ రెసిపీ అండి. ఇలా పెరుగు చట్నీ కలుపుకుని లైట్గా తాలింపు పెట్టుకుంటే ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. క్విక్గా రెసిపీ కావాలనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చండి ఇది. చూస్తున్నారు కదా, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా వేస్తే మంచిదండి. వింటర్ సీజన్ కదా, బాగుంటుంది అనమాట. మెంతులు కూడా వేసుకోండి. దీనిలోనే అన్నీ తాలింపు పోపులోనే వేసేసుకోవాలి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. పచ్చిమిర్చి, టమాటో, ఉల్లి, వీటన్నిటిని కూడా ఎంచక్క కలిగి తిప్పుకుని ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకుంటే చాలండి, మెత్తగా అయిపోతాయి. ఉప్పు కారం దీనిలో వేస్తే ముక్కలకు బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మీకు చారులో కూడా కావాలంటే లైట్గా వేసుకోవచ్చు. మళ్ళీ ఎంత క్వాంటిటీ కావాలో తెలియకపోతే ఉప్పు ఎక్కువ అవుతుంది కాబట్టి సో మొత్తంగా దీనిలో వేసుకుంటే అన్నిటికి కూడా మంచిగా పట్టేస్తుందండి, చాలా బాగుంటుందన్నమాట. బ్యాచిలర్స్ అయితే ఈజీగా ట్రై చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు క్విక్గా. ఇదిగోండి, ఇలా ఎంచక్క ఆ తాలింపు పోపు మగ్గిపోయిన తర్వాత ఇవి మనం ఆల్రెడీ ముందు కలుపుకున్న పెరుగు చట్నీ ఇలా కలిపేసి దీనిలో వేసుకోవటమేనండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే నా యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.